Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా భీమవరంలోని డీమార్ట్ పక్కన ఫ్యాక్టరీ ఫుట్వేర్ సేల్ అని పెట్టారు. భీమవరంలోని ఎంతమందికి తెలుసో తెలిసే ఉంటుంది చాలామందికి. తెలియకపోతే వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది. ఎందుకంటే మనకి బయట షాపుల్లో కంట ఇక్కడ బాగా తక్కువగా రేటుకి వస్తున్నాయి. డైలీ వేర్ స్లిప్పర్స్ ఉన్నాయి, తర్వాత పార్టీ వేర్ చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, ఎన్ని పార్టీ వేర్సే, రెండు మూడు ర్యాకులు పైనే ఉన్నాయి ఈ పార్టీ వేర్ స్లిప్పర్స్. ఇంకా చిన్నపిల్లలకి కావాల్సిన చెప్పులు ఉన్నాయి. అమ్మాయిల చెప్పులు అయితే చిన్న చిన్నపిల్లల పాపల చెప్పులు అయితే చాలా బాగున్నాయి. అవి బయట కొనాలంటే మనకి ఖచ్చితంగా రెండు వేలు లేనిదే నీకు అలాంటి చెప్పులు అయితే మనకి రావు. అంత బాగున్నాయి అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ. చిన్న చిన్న పిల్లలకి బాగున్నాయి, పెద్దోళ్ళు ఉన్నాయి. మామూలు వేరు డైలీ యూస్ చేసుకునే అబ్బాయి చెప్పులు లాంటివి ఉంటాయి కదా, అలాంటివి కూడా ఉన్నాయి. ఇంకా జెంట్స్కి సంబంధించిన చెప్పులు కూడా అన్నీ ఉన్నాయి. షూస్ కాడి నుంచి డైలీ యూజు, ఇంకా మాకు ఏ మోడల్ కావాలితే ఆ మోడల్ స్లిప్పర్స్ ఉన్నాయి. ఈ డైరెక్ట్ డైరెక్ట్గా ఆ ఫ్యాక్టరీ నుంచి తీసుకొచ్చి ఇక్కడ మనకు సేల్ చేస్తున్నారు కాబట్టి స్టార్టింగ్ ప్రైజు నూట యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైజు వెయ్యి రూపాయలు, అంటే ఒక యాభై రూపాయలు తక్కువ తొమ్మిది వందల యాభై రూపాయల దాకా సేల్ ఉంది. ఈ బయట వాటికి ఇక్కడికి తేడా చూసుకుంటే చాలా డిఫరెన్స్గా ఉన్నాయి. క్వాలిటీ కూడా బాగుంది. ఒకసారి మీరు వెళ్ళి చూడండి. ఇది సంక్రాంతి దాకా కూడా ఉంటుంది. మంచిగా ఉన్నాయి చెప్పులు. మనకు కావాలంటే వెళ్ళి కొనుక్కోవచ్చు. అందరూ వచ్చిన వాళ్ళందరూ రెండేసి జతలు మూడేసి జతలు తెగ కొనుక్కొని వెళ్ళిపోతున్నారు, తక్కువ రేటు వస్తున్నాయని. ఈ పార్టీ వేర్ చెప్పులు మట్టుకి మరి ఎలా ఉన్నాయి అనేది మనం చూసి తీసుకోవాలి. వాటర్ తగిలితే ఏమన్నా పోతాయా అలాంటివి కూడా ఉంటాయి కదా, అలాంటివి మనం చూసి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి మీకు వీలైతే వెళ్ళి చూసి తీసుకోండి. డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి వచ్చినాయి కాబట్టి మనకి ఈ రేట్ పడుతుంది. అదే మనం షాపుల్లో డైరెక్ట్ షాపుల్లోకి వెళ్ళి మనం కొనుక్కున్నాం అనుకో, ఈ రేటు కంటే ఎక్కువ రేటే ఉంటుంది. అందుకనే వీళ్ళు పెట్టినట్టున్నారు. పండగ, సంక్రాంతి, క్రిస్మస్, జనవరి ఫస్ట్ ఇవన్నీ వస్తున్నాయి కదా, ఇవన్నిటి గురించి వాళ్ళు ఈ సేల్ పెట్టినట్టు, క్లియర్ సేల్, ఇయర్ ఎండింగ్ కదా, క్లియర్ సేల్ పెట్టినట్టున్నారు. చాలా బాగున్నాయి, విజిట్ చేయండి. Thank you for watching. Like చేయండి ఫ్రెండ్స్.